Welcome to B N R Properties. Present మనకు కేవలం నలభై మూడు లక్షలకే ఒక two bhk flat సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ రోడ్కు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సో మనకు ఈ ఫ్లాట్ వచ్చేసి టోటల్గా థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. సో బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ పక్కన మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారు. కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. సో రేటు కూడా నెగోషియబుల్ ఉంటుంది. లోన్ కూడా తీసుకోవచ్చు. నియర్ బై మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో schools and colleges, hospital, shopping malls అన్నిటికీ చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇదొక బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూమ్ two bhk ఉంటుంది. ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. దీంట్లో కబోర్డ్స్ ఏం లేవండి. సో ఇది వచ్చేసి కామన్ కామన్ వాష్ ఏరియా అండి ఇది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మనకి బెడ్రూమ్ నుంచి కూడా వెంటిలేషన్ బా ఎప్పుడు ఉంటుందండి. మనకు బ్యాక్ సైడ్ వేరే హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీ ఉంటుంది కాబట్టి సో మనకు అక్కడి నుంచి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి కేవలం నలభై మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చు. థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీ ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఉప్పల్ నియర్ బై మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రోకు జస్ట్ టెన్ మినిట్స్లో రీచ్ కావచ్చు. సో ఈ ఫ్లాట్కు ల్యాండ్ షేర్, అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఇరవై ఎనిమిది గజాలు వస్తుందండి. అలాగే twenty four by seven water facility, lift facility, security, C C camera, అలాగే కార్ పార్కింగ్ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో రేటు ఇంకా తగ్గిస్తారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర multiple open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.